రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగు నా పుట్టినరోజు నాడు జగన్మోహన్ రెడ్డి ఆజ్ఞ మేరకు పివి సునీల్ కుమార్, విజయ్ పాల్, అప్పుడున్న ఇంకొక అధికారి సీతారామాంజనేయులు వీరందరూ కుట్ర చేసి అప్పటికప్పుడు నా మీద రాజద్రోహం కేసు పెట్టి నన్ను ఎత్తుకెళ్ళి కస్టడీలో టార్చర్ చేయటం, సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్తో నేను మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళటం అదంతా అందరికీ తెలిసిందే. నన్ను చంపాలని చూడటం, ఆ గుంటూరు హాస్పిటల్ సూపరింటెండెంట్ దొంగ రిపోర్ట్లు ఇవ్వటం, దాన్ని మిలిటరీ హాస్పిటల్ హైకోర్టు న్యాయమూర్తి పర్యవేక్షణలో, అప్పుడు రిజిస్ట్రార్ జనరల్ తర్వాత న్యాయమూర్తి అయ్యారు, వారి పర్యవేక్షణలో జరిగిన రిపోర్ట్స్లో ఏం చెప్పారు ఇవన్నీ కూడా పెట్టి నన్ను ఏ విధంగా హింసించింది, వీరి మీద ప్రేరేపించిన ముఖ్యమంత్రి మీద, వీరందరి మీద చర్యలు తీసుకోవాలి, కేసు బుక్ చేయాలని చెప్పి ఈరోజు నేను గుంటూరు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. తప్పకుండా దాని మీద యాక్షన్ ఉంటుంది, అది కేసు రిజిస్టర్ చేయాలి. గతంలో నేను సుప్రీంకోర్టుకు వెళ్ళటం, తర్వాత వారు హైకోర్టుకు వెళ్ళమంటాం అన్నీ జరిగినాయి. ఎందుకంటే ఇక్కడ కేసు రిజిస్టర్ చేయాలన్నా పట్టించుకునే వాళ్ళు లేడు. అందుకని కేసు రిజిస్ట్రేషన్ చేయడానికి నేను కోర్టులను ఆశ్రయించవలసి వచ్చింది. ఇప్పుడు డైరెక్ట్గానే లా అండ్ ఆర్డర్ ధర్మం నాలుగు పాదాలు నడుస్తుంది కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో నేను నాకు న్యాయం చేయండి, అక్రమంగా నన్ను కస్టడీలో హింసించిన వాళ్ళని న్యాయపరంగా శిక్షించాలి అని చెప్పి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాబోయే వారం పది రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగు నా పుట్టినరోజు నాడు జగన్మోహన్ రెడ్డి ఆజ్ఞ మేరకు పివి సునీల్ కుమార్, విజయ్ పాల్, అప్పుడున్న ఇంకొక అధికారి సీతారామాంజనేయులు వీరందరూ కుట్ర చేసి అప్పటికప్పుడు నా మీద రాజద్రోహం కేసు పెట్టి నన్ను ఎత్తుకెళ్ళి కస్టడీలో టార్చర్ చేయటం, సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్తో నేను మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళటం అదంతా అందరికీ తెలిసిందే. నన్ను చంపాలని చూడటం, ఆ గుంటూరు హాస్పిటల్ సూపరింటెండెంట్ దొంగ రిపోర్ట్లు ఇవ్వటం, దాన్ని మిలిటరీ హాస్పిటల్ హైకోర్టు న్యాయమూర్తి పర్యవేక్షణలో, అప్పుడు రిజిస్ట్రార్ జనరల్ తర్వాత న్యాయమూర్తి అయ్యారు, వారి పర్యవేక్షణలో జరిగిన రిపోర్ట్స్లో ఏం చెప్పారు ఇవన్నీ కూడా పెట్టి నన్ను ఏ విధంగా హింసించింది, వీరి మీద ప్రేరేపించిన ముఖ్యమంత్రి మీద, వీరందరి మీద చర్యలు తీసుకోవాలి, కేసు బుక్ చేయాలని చెప్పి ఈరోజు నేను గుంటూరు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. తప్పకుండా దాని మీద యాక్షన్ ఉంటుంది. అది కేసు రిజిస్టర్ చేయాలి. గతంలో నేను సుప్రీంకోర్టుకు వెళ్ళటం, తర్వాత వారు హైకోర్టుకు వెళ్ళమంటాం అన్నీ జరిగినాయి. ఎందుకంటే ఇక్కడ కేసు రిజిస్టర్ చేయాలన్నా పట్టించుకునే వాళ్ళు లేడు. అందుకని కేసు రిజిస్ట్రేషన్ చేయడానికి నేను కోర్టులను ఆశ్రయించవలసి వచ్చింది. ఇప్పుడు డైరెక్ట్గానే లా అండ్ ఆర్డర్ ధర్మం నాలుగు పాదాలు నడుస్తుంది కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో నేను నాకు న్యాయం చేయండి, అక్రమంగా నన్ను కస్టడీలో హింసించిన వాళ్ళని న్యాయపరంగా శిక్షించాలి అని చెప్పి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాబోయే వారం పది రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం.